కార్తీక పురాణము ఇరవై ఆరవ రోజు పారాయణ కథ అంబరీషుని ఆశ్రయము. దుర్వాస మునీంద్ర, నీవు అంబరీషునికిచ్చిన శాపం మేలునే కలుగజేస్తుంది. నీ వాక్కు వ్యర్థము కానీయరానిది. నేనే పది జన్మలు ఎత్తగలవాడను. నీవు వెంటనే అంబరీషుని వద్దకు వెళ్ళు. తన కారణముగా నీకు ప్రాణాంతర కష్టం వచ్చిందని జరిగిన దానికి తొందరపాటుకు విచారిస్తున్నాను అని మొరపెట్టుకుంటే అంబరీషుని వల్ల మేలు కలుగుతుంది. ఘటనా ఘటనా సమర్థుడైన శ్రీహరి ఆదేశించిన ప్రకారం సుదర్శనం వెంట తరుముకొని రాగా అంబరీషుని చెంతకు చేరుకున్నాడు దుర్వాస మహర్షి. అంబరీషుడు తన కారణంగా దుర్వాసునకు ప్రాణభయం ఏర్పడిందని విచారిస్తున్నాడు. విప్రునకు విపత్తు కలుగజేయుట ధర్మము కాదు. విప్రుని హింసించువాడు, విప్రుని హింసింపజేయువాడు బ్రాహ్మణ హంతకులేనని ధర్మశాస్త్రములు చెబుతున్నాయి. విప్రుని తరిమి కొట్టినవాడు, విప్రుని హత్య చేయించిన వారు హంతక పాతకమునకు గురికాగలరు. దుర్వాస మహర్షి నా కారణంగా ప్రాణభయంతో అల్లాడుతున్నాడు. తిండి తిప్పలు లేకుండా అలమటిస్తున్నాడు. కర్తవ్యం తెలియక కలవరపడుతున్న నిష్ఠగరిష్ఠుడు, యోగ సంపన్నుడు, నైష్ఠికుడు అయిన విప్రశ్రేష్ఠుడు నా మూలంగా కష్టము కలిగిందని వాపోచుడు అంబరీషుడు హరిధ్యాన తత్పరుడై కలవరం చెందుతున్నాడు. ఆ సమయంలో దుర్వాసుడు వచ్చి, శరణు అంబరీష శరణు, నీవు మాత్రమే నన్ను ఈ సుదర్శనము బారి నుండి రక్షించగలవాడవు అని ప్రార్థించాడు. కార్తీక పురాణం ఇరవైవ రోజు పారాయణ భాగం అంబరీషుని ఆశ్రమ అధ్యాయము సమాప్తం.